హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి, ఎంతో శక్తివంతమైన రోజు. అయితే ఈరోజు మీకు ఏ సమయంలోనైనా సరే కాకి కనిపిస్తే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చెయ్యండి. తప్పక శని దోషాల నుండి విముక్తి కలిగి శని దేవుడు ఎంతో సంతోషించి మీకు సకల ఐశ్వర్యాలను కూడా ప్రసాదిస్తాడని వేద పండితులు మరియు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి శని త్రయోదశి రోజు కాకి కనబడితే ఏం చెయ్యాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. త్రయోదశి శనివారం నాడు కలిసి వస్తే ఆ రోజున శని త్రయోదశిగా వ్యవహరిస్తూ ఉంటారు. శనివారం శ్రీ మహావిష్ణువుకు చాలా ఇష్టమైన రోజు. అందుకే ఆ రోజు వెంకటేశ్వర స్వామికి మనం పూజలు చేస్తూ ఉంటాము. త్రయోదశికి శివుడికి ఇష్టమైన తిథి. అందుకే త్రయోదశి శనివారం వస్తే శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనదని ఈ puranalu పేర్కొన్నాయి. శని జన్మించిన తిథి కూడా త్రయోదశే. అందుకే శని త్రయోదశి అంతటి విశిష్టత ఏర్పడింది. ఈ రోజున శని ప్రత్యేకమైన పూజలు చేస్తే శని దోషాలు, ఏండ్లనాటి శని, అష్టమి శని, తరతరాల శని విముక్తి లభిస్తుందని జ్యోతిష్యులు అంటున్నారు. దేవతల్లో శనిదేవుడికి విశిష్టత స్థానం ఉంది. ఎందుకంటే శని దేవుడు చెడు ప్రభావం మన మీద పడి అంటే వృత్తి, వ్యక్తిగత జీవితాల్లో ఎన్నో అనర్థాలు జరుగుతాయి. శనిదేవుణ్ణి ఆరాధించడం వల్ల జీవితంలో వచ్చే అడ్డంకులు, సమస్యలు తొలగిపోతాయి. శనిదేవుడికి ఆశీర్వాదం ఉంటే అనుకున్న కోరికలు తీరుతాయి. నవగ్రహాల్లో ఏడవడైన శనీశ్వరుడు సూర్య భగవానుడికి ఛాయాదేవికి కలిగిన కుమారుడని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. సోదరుడు యమధర్మరాజు సోదరిమణి. నిజానికి శని భగవానుణ్ణి మనస పూజించి ఆచరించి భక్తులను కష్టాల నుండి గట్టెక్కించే కాలభైరవమునైన కనమూర్తి ఈ శని త్రయోదశి రోజున శనీశ్వరుని భక్తితో కొలిచి ఆయన అనుగ్రహం పొందితే కష్టాలు దూరమైపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇక శని దేవుడికి ఎంతో ఇష్టమైన ఈ చరిత్ర రోజున సాయంత్రం 5 నుండి 9 గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఒక పరిహారం చేస్తే 24 గంటల్లో మీకు ఉన్న సమస్యలు తీరిపోతాయి అని పెద్దలు అంటున్నారు. అసలు ఏం చెయ్యాలి అంటే ఈరోజు 5 నుండి 9 గంటల మధ్యలో ఒక నల్లటి వస్త్రాన్ని తీసుకోండి. అందులో ఒక స్పూన్ నల్ల నువ్వులను వేయండి. అలాగే ఒక స్పూన్ గల్లులుప్పు కూడా వేయండి. గల్లులుప్పు మాత్రమే వేయాలి ఈ పరిహారానికి, సాల్ట్ వేయకూడదు. ఆ తర్వాత నువ్వులను ఉప్పును వస్త్రంలో మూటలా కట్టాలి. నల్లదారం సహాయంతో మూటలా కట్టుకోవాలి. చిన్న మట్టిలా కట్టిన తరువాత ఒక మూటను ఒక మట్టి ప్రమిదలో పెట్టండి. ఆ తర్వాత ఈ ప్రమిదను తీసుకొని మీ ఇంటి మెయిన్ డోర్ వద్దకు వచ్చి దృష్టి తీయండి. అంటే గుమ్మం చుట్టూ 11 సార్లు సవ్య దిశలో, 11 సార్లు అపసవ్య దిశలో దృష్టి తీయండి. ఆ తర్వాత ఈ ప్రమిదను ఇంటిలోకి కాకుండా ఇంటి బయట తెచ్చి ఇంటి బయట ఎక్కడైనా సరే నూనె పోసి కాల్చేయండి. అలా కాల్చి వదిలేయండి. అది పూర్తిగా కాలకపోయినా పర్వాలేదు, అలా వదిలేయండి. మరునాడు ఈ ప్రమిదను మిగిలిన అవశేషాలను తీసి చెట్టు మొదట్లో పడవేయండి. శని త్రయోదశి రోజు రాత్రికి ఇలా చేస్తే 24 గంటల్లో మీ ఇంటికి ఉన్న దృష్టి అంతా కూడా పోతుంది, కష్టాలన్నీ కూడా పోతాయి, దోషాలు కూడా పోతాయి, వద్దన్న ధనం వస్తుంది. ఈ పరిహారానికి ఉన్న ఒకే ఒక్క నియమం ఏమిటి అంటే ఎవరు చూడకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. అంటే ఇంట్లో వాళ్ళు చూడవచ్చు, కానీ బయట వారు ఎవ్వరు చూడవద్దు. బయటికి వారికి చెప్పకుండా రహస్యంగా ఈ పరిహారం చేసుకోవాలి. రాత్రి 6 నుండి 9 గంటల మధ్యలో మాత్రమే ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారం చేసిన 24 గంటల్లో మీకు ఏదో ఒక పాజిటివ్ మార్పు అయితే మాత్రం వస్తుంది. ఏదో ఒక మంచి జరుగుతుంది. మీ కష్టాల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది. అంతేకాదు, మీరు సంపాదించిన ధనం వృధాగా ఖర్చు కాకుండా ఇంట్లో నిలుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా రేపు శని త్రయోదశి రోజున ఇప్పుడు నల్ల నువ్వులతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. మీకు ఉన్న ఘోరమైన ఆర్థిక బాధలను, సమస్యల నుండి అన్నిటి నుండి కూడా తొలగించుకొని ధన లాభాన్ని పొంది సంతోషంగా జీవించండి. చీమల రాజు భక్తులందరూ చీమలకు బెల్లాన్ని ఆహారంగా ఇవ్వాలి. ఈరోజు శని త్రయోదశి శని స్తోత్రాన్ని పఠిస్తే భగవంతుని ఆశీర్వాదాలు పొందుతారు. జీవితంలో క్లిష్టమైన పరిస్థితులు ఎదుర్కొంటున్న వారు ఈరోజు శని దేవుడికి పూజ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రోజున ఉపవాసం ఉండి శనిని ప్రార్థించడం వల్ల భక్తులకు కష్టాలు, బాధల నుండి విముక్తులను చేస్తాడు శని దేవుడు. అంతేకాకుండా దుష్ట చెడు ప్రభావాల నుండి ఉపశమనం కలిగిస్తాడు. ఈ రోజున నలుపు వస్తువులను దానం చేస్తే మంచి జరుగుతుంది. అంటే నలుపు వస్త్రాలు, ఆవ నూనె లాంటివి దానం చేయాలి. ఈ రోజున ఎవరి వద్ద నుండి ఇనుమును, ఉప్పును, నువ్వులను చేతితో తీసుకోకుండా ఉంటే మంచిది. మనలో చాలామంది శనిదేవుడు పేరు చెప్తే చాలా తెగ భయపడిపోతూ ఉంటారు. ఎందుకంటే శని ప్రభావం పడితే తమకు ఇబ్బందులు పడతాయని నమ్ముతూ ఉంటారు. కుంభరాశిలో శని దేవుడు అధిపతిగా ఉంటాడు. ప్రతి ఒక్క కర్మకు ఏదో ఒక ఫలితం ఉంటుంది. మంచి కర్మకు మంచి ఫలితాలు, చెడు కర్మకు చెడు ఫలితాలు వస్తాయి. ఇవన్నీ సక్రమంగా సాగేలా శని దేవుడు బాధ్యత వహించాడు. శని కఠినమైన క్రమశిక్షణ, న్యాయ నిర్ణయాలు తీసుకుంటాడు, శుభ ఫలితాలను ప్రసాదిస్తాడు. ఇవన్నీ లేనివారు కఠినంగా శిక్షిస్తాడు అని పేరుతో అతి నెమ్మదిగా కదిలేవాడు అని అర్థం. వాహనం కూడా ఉదయం నిద్రలేచినప్పటి నుండి సాయంత్రం వరకు నిత్యం మనకు కాకులు కనిపిస్తూనే ఉంటాయి. పగలు 12 గంటల పాటు మనకు మధ్య తిరుగుతూ ఉంటే మనలో అరుదైన జీవితాన్ని శ్వాసించగలవు. కాకి గురించి ఈ ప్రచారంలో ఉన్నాయి. శరీరం రంగు నల్లగా ఉంటే నల్లగా ఉన్నాడు అంటారు. అతిగా గట్టిగా అరుస్తే కాకిలా అరుస్తున్నావు అని అంటారు. తలపై కాకి తన్నితే దోషంగా భావిస్తారు. దేవతలు ప్రతినిత్యం కూడా పిలుస్తూ ఉంటారు. ఇంటికి బంధువులు వస్తున్నారు అని చాలామంది నమ్ముతూ ఉంటాడు. ఆంజనేయుడు సీతమ్మను వెతుకుతూ లంకలో సీతమ్మ దగ్గరకు రాగానే చెట్టుపైనున్న కాకి గట్టిగా అరుస్తుంది. అలా ఆ రోజు కాకి ఆంజనేయుడు వచ్చిన వార్తను సీతమ్మకు తెలియజేసిందని ఈ నమ్మకం పుట్టుకు వచ్చింది. అంతేకాదు, ఆంజనేయుడు రావటం సీతమ్మకు శుభవార్త కాబట్టి కాకి అరిస్తే శుభవార్త వస్తుందని కూడా నమ్ముతారు. శని త్రయోదశి రోజున మీకు ఏ సమయంలోనైనా సరే కాకులు కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి, తప్పకుండా మీకు ఉండే దుఃఖాలు దోషాలు తొలగిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ రోజున ఎప్పుడైనా సరే మీకు కాకి కనిపిస్తే ఒక కాకికి ఏదో ఒక ఆహారాన్ని పెట్టండి. అలా ఆహారం పెట్టిన తర్వాత ఆహారం పెట్టి తింటున్న సమయంలో 3 సార్లు శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అని 3 సార్లు అనుకోండి.
అనుకోండి.
ఈ రోజు కాకికి ఈ రోజున నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకులకు ఆహారంగా సమర్పించండి.
కుదిరితే
కాకి సిరి శని దేవునికి వాహనం గనుక శనీశ్వరుడు మిమ్మల్ని అనుగ్రహిస్తాడు. ద్వారా మీకు ఉండే శని దోషాలు కూడా తొలగిపోతాయి. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని కలిగిస్తాడు. ఎప్పుడు క్రమబద్ధంగా జీవించే వారిపై శని ఎప్పుడు కూడా తన కృపను ఉంచుతాడు. మంచి పనులు చేసేవారు శని భగవానుడి విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోవలసిన అవసరం లేదు. ఎందుకంటే శని మంచి పనులు చేసేవారిని ఎప్పుడు కూడా ఇబ్బంది పెట్టడు. చెడు పనులు చేసేవారికి మాత్రమే తప్పకుండా చెడు ఫలితాలు కలిగిస్తాడు. ఆ శనీశ్వరుడు పరమేశ్వరుడు ఈ బాధ్యతను అందుకే శనిదేవునికి కర్మఫలదాత అంటారు. భూలోకపు న్యాయాధిపతి శనీశ్వరుడు. శని త్రయోదశి రోజున మనం చేసే పూజ, తర్పణాలు, హోమాల వలన శని దోషాలు తొలగిపోతాయి. ఈ రోజున శని పూజ చేయటం వలన మంచి ఫలితం కలుగుతుంది. ఇక ఎవరైతే తీవ్ర సమస్యలతో ఉన్నాయని బాధపడుతూ ఉన్నారు వారు ఈ రోజు శని త్రయోదశి రోజున చక్కగా ఒక గ్లాసులో నిండుగా నీళ్లు తీసుకోండి. రాగి గ్లాసు, ఇత్తడి గ్లాసు, వెండి గ్లాసు, గాజు గ్లాసు, ఏ గ్లాసు అయినా సరే ఈ పరిహారానికి వాడవచ్చు. కానీ స్టీల్ గ్లాసు మాత్రం ఈ పరిహారానికి వాడకూడదు. అలాగే రాగి, వెండి, ఇత్తడి ఏదో ఒక గ్లాసును తీసుకోండి. ఆ గ్లాసులో నిండుగా నీళ్లు పోయండి. ఆ నీటిలో ఒక స్పూన్ పసుపు వేసి, వాటర్లో పసుపు వేసి పసుపు కరిగేలా బాగా కలపండి. ఆ తర్వాత ఈ పసుపు నీటిని తీసుకొని వెళ్ళి మీ దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ఈ పసుపు నీళ్ళు తీసుకొని వెళ్ళలేము అనుకునేవారు ముందుగా రావి చెట్టు దగ్గరకు వెళ్ళి అక్కడి నీటితో పసుపు నీటిలో పసుపు కలిపి పసుపు నీళ్లు తయారు చేసుకోండి. ఈ పరిహారానికి ఏ నీళ్లు వాడినా పర్వాలేదు అని ఈ మరి మురికి నీటితో, ఎంగిని నీటితో ఈ పరిహారం చేయవద్దు. కొంచెం మంచిగా క్లీన్గా ఉన్న వాటితోని ఈ పరిహారం చేస్తే సరిపోతుంది. రావి చెట్టు దగ్గరకు వెళ్ళిన తరువాత పసుపు నీటితో మీ చేతుల్లో పట్టుకొని మాకు ఉన్న సమస్యలు, దరిద్రాలు, సమస్యలు పోవాలి అని చెప్పుకుంటూ చెట్టు చుట్టూ 21 ప్రదక్షిణాలు చేయండి. ఈ ప్రదక్షిణం చేయడం వల్ల పూర్తిగా ఆ పసుపు నీటిని రావి చెట్టు మొదట్లో పోసేయండి. శం శనేశ్వరాయ నమః, శం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు జపించండి. ఆ తర్వాత కాసేపు రావి చెట్టు దగ్గర కింద కానీ లేదా రావి చెట్టు దగ్గరలో ఎక్కడైనా సరే కూర్చొని రండి. ఇక 10 నిమిషాలు లేదా 5 నిమిషాలు అక్కడ కూర్చుని ఆ తర్వాత తిరిగి ఇంటికి వచ్చేయండి. మీ ఇంటికి వచ్చిన గంటల్లోనే మీరు ఏదో ఒక శుభవార్తను మాత్రం ఖచ్చితంగా వింటారు. మీ కష్టాల నుండి ఆలోచనలు, అవకాశాలు వస్తాయి. గంటలో మీకు ఏదో ఒక మంచి జరుగుతుంది. కనుక మీరు కూడా రేపు శని త్రయోదశి రోజున ఈ చిన్న పని చేసి శుభ ఫలితాలను పొంది ఆనందంగా, సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.